హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఇన్సూరెన్స్ గురించి పూర్తిగా అయితే తెలుసుకుందామండి. అసలు ఏ ఇన్సూరెన్స్ అయితే బాగుంటుంది, ఏ ఇన్సూరెన్స్ కట్టడం వల్ల మనకి బెనిఫిట్ ఉంటుంది అన్నది అయితే చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది వీడియోలో అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాలు, బంగారం కానీ ఇల్లు కానీ ఇంకా ఏదైనా విలువైంది కొనుక్కోవాలనుకున్నప్పుడు మనం సేవింగ్స్ అనేవి ఎలా చేసుకోవాలి అని నా ద్వారా అయితే మీరు తెలుసుకుంటారు. ఇన్సూరెన్స్ అంటే అసలు బీమా. బీమా అన్నది దేనికి దేనికి తీసుకుంటాము మనము? బీమా అంటే ఇన్సూరెన్స్ అన్నది మనం బైక్స్కి, కార్స్కి అలా తీసుకుంటాము. ఎలా అంటే వాటికి ఏదైనా దెబ్బ తగిలినా, ఇంకా ఏదైనా స్క్రాచెస్ పడినా అలాంటి వాటికి మనకి మన చేతిలో డబ్బులు కాకుండా ఇన్సూరెన్స్ వాళ్ళు బేర్ చేస్తారని చెప్పి ఆ ఉద్దేశంతో వాటికి ఇన్సూరెన్స్ అయితే కంపల్సరీ తీసుకుంటారు. తర్వాత అదే అలా కాకుండా వ్యక్తులకి, సంస్థలకి కూడా ఇన్సూరెన్స్ అనేవి తీసుకుంటారు. అలాగా ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల లాభం ఏంటంటే ఏదైనా నష్టం వాటిల్తే పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఆ ఇన్సూరెన్స్ కంపెనీ అనేది ఆ నష్టాన్ని భరిస్తుంది. తర్వాత ఇన్సూరెన్స్లు అనేవి వ్యక్తులకి చూసుకుంటే కనుక మనకి చాలా అంటే చాలా రకాలైన ఇన్సూరెన్స్ పాలసీలు అయితే ఉన్నాయి. మనము ఏ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలి ఏంటి అన్నదైతే మనకి అంత అవగాహన ఉండదు. వాళ్ళు వచ్చి మనకి ఏజెంట్స్ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, హడావుడిగా చెప్తారు. అదంతా మనకి అప్పటికప్పుడు మనం అర్థం చేసుకొని తీసుకోవడం అనేది కొద్దిగా కష్టమైన పనే అని చెప్పుకోవాలి. ఇన్సూరెన్స్ ఫస్ట్ ఇన్సూరెన్స్ విషయానికి వస్తే కనుక whole life insurance. Whole life insurance అనేది ఎలా ఉంటుందంటే ఎక్కువ సంవత్సరాలు ఉంటుందన్నమాట. అంటే సంపూర్ణ జీవిత బీమా అని దాని అర్థం. అది చాలా ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సా ఈ ఇన్సూరెన్స్లు ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు అలాగా మనం కట్టవలసి ఉంటుంది. అలా మనం కట్టినట్టయితే దాని తర్వాత వచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ హోల్ లైఫ్ ఇన్సూరెన్స్ కట్టడం వల్ల ఏమవుతుందంటే బెనిఫిట్ ఎక్కువగా నామినీకి బెనిఫిట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది హోల్ లైఫ్ ఇన్సూరెన్స్ అంటే. తర్వాత term life insurance. Term life insurance అంటే ఎలా ఉంటుందంటే మనము ఈ ఇన్సూరెన్స్ కట్టడం వల్ల మనకి రిటర్న్స్ అనేవి ఏమీ రావు. కానీ ఫర్ సపోజ్ కట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి కనుక చనిపోతే ఆ డెత్ బెనిఫిట్ కన్నా కోటి రూపాయలకో లేదా రెండు కోట్లకి చేస్తే రెండు కోట్లు అలాగా వాళ్ళకి ఆ చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి చేసిన వ్యక్తి చనిపోతే కనుక ఆ తర్వాత ఇన్సూరెన్స్ నామినీకి ఇన్ అలాగా కోటి రూపాయలు, రెండు కోట్లు అలాగైతే వస్తాయి. అంతేగాని రిటర్న్స్ అన్నవి రావు. ఓన్లీ రిస్క్ జరిగినప్పుడు మాత్రమే ఆ డెత్ బెనిఫిట్ అనేది వస్తుంది. ఎవరైతే ఒక వ్యక్తి మీద మొత్తం ఫ్యామిలీ మొత్తం ఆధారపడి ఉంటారో అలాంటి వాళ్ళు ఈ టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేవి చాలా తీసుకుంటున్నారు.
తర్వాత ఎండోమెంట్ పాలసీ. ఎండోమెంట్ పాలసీ అంటే ఎలా ఉంటుందంటే మనకి రిటర్న్స్ అనేవి బాగా వస్తాయి. దీంట్లో ఒక పది సంవత్సరాలకి లేకపోతే పదిహేను సంవత్సరాలకు, ఇరవై సంవత్సరాలకు అలాగా మనము ఈ పాలసీ అయితే కట్టవలసి ఉంటుంది. కట్టిన తర్వాత దీంట్లో మనకి బోనస్ కూడా యాడ్ అవుతుంది. ఈ బోనస్ యాడ్ అవుతుంది. తర్ మనం ఎలా అంటే సంవత్సరానికి ఒక్కసారి లేకపోతే ఆరు నెలలకు ఒక్కసారి అలా ఇన్సూరెన్స్ కట్టవలసి ఉంటుంది కదా. అలా కట్టవలసిన ఇన్సూరెన్స్ మనం ఒకేసారి కనుక అది మనం ముందుగా కనుక కట్టేసినట్టయితే మనకి బోనస్ పాయింట్లు అనేవి ఎక్కువగా యాడ్ అవుతాయి ఈ ఎండోమెంట్ పాలసీలో. ఈ ఎండోమెంట్ పాలసీ అనేది చాలామంది ఈ ఎండోమెంట్ పాలసీయే తీసుకుంటారు, ఎందుకంటే రిటర్న్స్ అనేవి బాగా మంచిగా వస్తాయన్న ఉద్దేశంతో. అంతేకాకుండా డెత్ బెనిఫిట్స్ కూడా కొన్ని ఉంటాయి. కాకపోతే మన టర్మ్ ఇన్సూరెన్స్తో కంపేర్ చేసుకుంటే డెత్ బెనిఫిట్స్ అనేవి ఈ ఎండోమెంట్ పాలసీలో కొద్దిగా తక్కువ ఉంటాయి, ఎందుకంటే మనం రిటర్న్స్ ఓరియంటెడ్ ఇది వేసుకుంటాం కాబట్టి. తర్వాత వచ్చేసి డబుల్ ఏ యాక్సిడెంట్ పాలసీ. అంటే డబుల్ యాక్సిడెంట్ పాలసీ అంటే చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఇన్సూరెన్స్ చేసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి కనుక చనిపోతే, ఏ యాక్సిడెంట్లో కనుక చనిపోతే వాళ్ళు వేసిన ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో, ఎంతకేసారో ఇన్సూరెన్స్ అంతకి డబుల్ అమౌంట్ అన్నది వస్తుంది. తర్వాత వచ్చేసి health insurance, annuity insurance, group insurance, అలా చాలా రకాలైతే ఇన్సూరెన్స్లు అయితే ఉంటాయి. హెల్త్ ఇన్సూరెన్స్ అంటే మనకి ఏదైనా ఒంట్లో బాగోపోతే, లేకపోతే యాక్సిడెంట్ అయితే కాలుకి కానీ ఇంకా దేనికైనా ఆపరేషన్ చేయించుకోవాలన్నా అట్లాంటి టైంలో మనకి ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అనేవి ఉపయోగపడతాయి. తర్వాత యాన్యుటీ ఇన్సూరెన్స్. యాన్యుటీ ఇన్సూరెన్స్ ఎలా ఉంటుందంటే రిటైర్మెంట్ తర్వాత మనకి నెలకి ఇంత ఇంత అమౌంట్ వచ్చేటట్టు అది కట్టుకుంటారు, అది యాన్యుటీ ఇన్సూరెన్స్ అని. అయితే ఏంటంటే ఇవి ఏ ఇన్సూరెన్స్కైనా సరే డెత్ బెనిఫిట్ అనేది ఉంటుంది. కాకపోతే టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ అన్నదానికి కొద్దిగా ఎక్కువగా డెత్ బెనిఫిట్ ఉంటుంది, ఎందుకంటే దాని మీద రిటర్న్స్ అనేవి ఏవి రావు. Main term life insurance, తర్వాత వచ్చేసి whole life insurance, endowment insurance, ఇవి మాత్రమే మెయిన్. మనము ఇన్సూరెన్స్ చేస్తున్నప్పుడు ఏ ఇన్సూరెన్స్ చేస్తున్నాము, వాళ్ళు పలానా పలానా పేరు అని చెప్తారు. చెప్పినప్పుడు వాళ్ళు ఇన్సూరెన్స్ పేపర్స్ అవి ఇస్తారు మనకి. పూర్తిగా ఆ ఇన్సూరెన్స్ని మనం చదువుకోవడం, లేదంటే ఆన్లైన్లో ఆ పేరు కొట్టి ఆన్లైన్లో చదువుకోవడం, ఇవన్నీ చేసి మనం ఇన్సూరెన్స్ కనుక తీసుకున్నట్టయితే కనుక మనకి కొద్దిగా బెనిఫిట్స్ అనేవి ఎందులో ఎక్కువ ఉన్నాయి, ఎందులో తక్కువ ఉన్నాయి అన్నది మనకి తెలుస్తుంది. తెలుసుకోవడం వల్ల, మనం తెలుసుకొని ఇన్సూరెన్స్ చేయడం వల్ల కొంచెం రిటర్న్స్ అనేవి ఎక్కువ పొందగలిగే అవకాశం అయితే మనకు ఉంటుంది. ఇదండి ఇన్సూరెన్సెస్ గురించి నాకు తెలిసినది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.